హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? ఈరోజు నేనైతే ఎగ్గు టమాటా మెంతి కర్రీ అయితే చేస్తున్నాను. ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీ అండి. పిల్లలు ఇష్టంగా తింటారు. మెంతి కూర మామూలుగా అయితే ఎవరు తినరు పిల్లలు. ఇలా గనక చేసి తినిపించండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఇష్టంగా తింటారు. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, చిన్న వీడియోనే. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇది పచ్చిదనం పోయేంత వరకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నగా తరిగిన టమాటా ముక్కల్ని ఒక 2 టమాటాలు అయితే వేసుకోవాలి, చిన్నగా కట్ చేసి. మొత్తం కలిపేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత కర్రీకి సరిపడా ఉప్పు వేసుకోవాలి, రుచికి సరిపడా. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ ఇలా మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. చూడండి, ఈ విధంగా మగ్గింది. ఇలా టమాటా ముక్కలు మొత్తం పేస్ట్లా అయిపోయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న మెంతి ఆకుని వేసుకోవాలి. మెంతి కూర కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకున్న తర్వాత మళ్ళీ 1 మినిట్ మూత పెట్టుకోవాలి. మూత పెట్టి తీసిన తర్వాత కారము ఒక 2 స్పూన్లు అయితే వేసుకోవాలి. వేసి మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఉడికించిన గుడ్లుని వేసుకోవాలి కర్రీలో. కర్రీలో వేసుకొని చిన్నగా గరిటతో ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టడం వల్ల కర్రీ ఎగ్గులోకి వెళ్ళి చప్పదనం ఉండదు, టేస్ట్ బాగా వస్తుంది. ఇంకా టేస్ట్ కోసం అయితే ఘాట్లు పెట్టుకోవాలి. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక 2-3 స్పూన్లు వాటర్ వేస్తే చాలు, అసలు వేయనవసరం లేదు, మీ ఇష్టం. ఒక 2 స్పూన్లు వాటర్ అయితే నేను వేసాను. ఇలా మొత్తం కలిపేసుకొని ఒక 1 మినిట్ ఇలా మూత పెట్టి స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. లాస్ట్గా కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీ రుచికరమైన టమాటా మెంతి ఎగ్ కర్రీ రెడీ. ఇది పిల్లలు అన్నంలోకి కానీ చపాతీలోకి చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మెంతి ఎగ్ సూపర్ కాంబినేషన్ అండి. ఎగ్గు టమాటా మెంతి కర్రీ ఒక్కటే కాదు, నేను 2-3 రకాలుగా అయితే వండాను. పిల్లలు ఇష్టంగా తింటారు. అన్ని కూరలు పెట్టాలండి, ఒకటే పెట్టి నచ్చిందే పెట్టి తినిపించడం కాదు, ఎగ్ కర్రీ అయితే తింటారు కానీ మెంతి కూర అయితే పిల్లలు తినరు. ఈ విధంగా ట్రై చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఈరోజు మా ఇంట్లో వంటకాలు పప్పు, పన్నీర్ కర్రీ, టమాటా ఎగ్గు, మెంతి కూర కర్రీ. అన్ని కూరలతో పాటు ఈ కూర కూడా పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వేడివేడి అన్నంలో పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే టమాటా పచ్చడితో చాలా టేస్టీ కూడా ఉంటుంది. టమాటా పచ్చడి కూడా వీడియో అప్లోడ్ చేశాను, కావాలనుకుంటే చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.